హలో అండి.
నమస్కారం అండి.
సార్, కేటీఆర్ తెలంగాణ రాష్ట్రంలో IT శాఖ మంత్రిగా పనిచేశారు. లోకేష్ గారు లోకేష్ గారి విధానాలు చూస్తే అసలు ఆయనతో పోల్చడానికి కూడా పనికిరాడు కేటీఆర్. లోకేష్ వ్యక్తిత్వంతో కూడా ప పోల్చుకుంటే పనికిరాడు. ఎందుకంటే లోకేష్ ఏ రోజు కూడా కేటీఆర్ గురించి కానీ కేసీఆర్ గురించి కానీ ఒక్క మాట మాట్లాడింది లేదు. తెలంగాణ టీఆర్ఎస్ నాయకుల గురించి కూడా ఏ రోజు ఒక్క మాట మాట్లాడలేదు. కానీ కేటీఆర్ ఆ మతి స్థిమితం లేని వాళ్ళలాగా మన జగన్మోహన్ రెడ్డి లాగా రోజుకో మాట మాట్లాడతాడు. ఒకప్పుడు ఎన్నికల ముందు ఎలక్షన్లకి, తెలంగాణ ఎలక్షన్లకు ముందు ఆంధ్ర వెళ్ళి చూడండి రా, ఆంధ్రాలో కరెంట్ సరిగా లేదు, రోడ్లు సరిగా లేవు, ఆంధ్ర వాళ్ళంతా సంకనాకుతున్నారు, మన రాష్ట్రం చాలా బెటర్ ఇంకా అని చెప్పి ఎలక్షన్ తెలంగాణ ఎలక్షన్ ముందు మాట్లాడాడు. కానీ తెలంగాణ ఎలక్షన్స్ తర్వాత ఇప్పుడు ఓడిపోయినాక అక్కడ ఆ దరిద్రుడు ఓడిపోయాడు, ఇక్కడ ఈ దరిద్రుడు ఓడిపోయారు. ఓడిపోయినాక ఈరోజు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి పాపం చాలా చేశాడు, చాలా మంచి చేశాడు ఆంధ్ర రాష్ట్రానికి, అయినా ఓడిపోయాడు, నాకు చాలా బాధగా ఉందని చెప్పి మాట్లాడాడు. ఏంటి ఏడుపు, ఈ కడుపు మంట, కేటీఆర్కి ఉన్న ఈ కడుపు మంట ఏంటి, ఎందుకు ఏడుస్తున్నాడు ఇలాగా?
మొదటగా ఇక్కడ మనం ఒకటి చెప్పుకోవాలండి. కేటీఆర్ గారి ద్వంద్వ వైఖరి గురించి తెలంగాణ ప్రజలకి అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిపోయిందండి ఈ యొక్క వ్యాఖ్యల ద్వారా.
ఆయన నోటితోల గురించి కూడా తెలుసు. ఎస్,
ఆయన్ని తెలంగాణలో కొంతమంది ట్విట్టర్ టిల్లు అని చెప్పేసి పిలుచుకుంటూ ఉంటారు.
ట్విట్టర్ టిల్లు, ఓకే,
కొంతమంది కేవలం ట్విట్టర్కి సంబంధించి ఏదైతే పోస్టులు పెట్టడం. మీరు ఒకటి గమనించుకుంటే అండి, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆయన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయండి.
ఎస్
ట్విట్టర్లో పెట్టేసి ఏదో వ్యాఖ్యలు పెట్టేసి ఏం పెట్టారంటే అది మొత్తం నైట్ మొత్తం ఎంజాయ్, చాలా హారిబుల్ టెరిబుక్ షో ఎంజాయ్ చేశాను అని చెప్పేసి పెట్టడం జరిగిందండి. ఎంత చిన్న చూపు చూసారండి. ఈరోజు వాళ్ళ తండ్రి గారి రాజకీయ ప్రస్థానం ఎవరి దగ్గర మొదలైందండి? అన్నగారు ఎన్టీ రామారావు దగ్గర మొదలైతే రామారావు గారి దగ్గర మొదలైంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన బలంగా ముందుకు తీసుకెళ్లారు.
ఎస్,
స్పీకర్గా పనిచేశాడు వాళ్ళ నాన్నగారు, టీడీపీ పార్టీకి సంబంధించి మంత్రి పదవిలో పనిచేశారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్లు. ఇవన్నీ ఎలా మర్చిపోయారు కేటీఆర్ గారు? మీరు మీ తండ్రి గారి భవిష్యత్తే మొదలైంది తెలుగుదేశం పార్టీలో. అటువంటి తెలుగుదేశం పార్టీ అంతమొందించడానికి ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారి కుమ్మక్కుతులు అయ్యి ఈ విధంగా కుట్రలు పన్నారు. ఇవన్నీ ఏమైనా తిరిగి పెట్టి బెడిసి కొట్టినాయి, మీకే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు ఈరోజు. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి దగ్గర రాజకీయ ఓనమాలు నేర్చుకొని వీళ్ళ తండ్రి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి విమర్శించే స్థాయికి ఎదిగాండి ఈరోజు.
ఎస్,
విజువల్స్ జనాలు మర్చిపోతారా? ఈయన వెళ్ళి వాళ్ళ నాన్నగారు వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చే విజువల్స్ ఎప్పటికీ ఉన్నాయి. అటువంటిది చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా విమర్శిస్తారు? ఈరోజు ఈయన ఏ విధంగా మాట్లాడుతున్నాడో వాళ్ళ తండ్రి గారు కేసీఆర్ గారు కూడా ఒకప్పుడు మీరు గమనించుకుంటే హైదరాబాద్ రాష్ట్రానికి, హైదరాబాద్కు సంబంధించి అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారే. సంపద ఎలా పెంచాలో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, సంపద ఎలా సృష్టించాలో తెలియదు.
వైఎస్ఆర్కి తెలీదు.
వైఎస్ఆర్ గారు చేసింది ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు చేసి పెట్టింది తినడం తప్పితే వైఎస్ఆర్ గారు చేసిన అభివృద్ధి ఏమీ లేదు అని బహిరంగంగా వ్యాఖ్యలు చేసిన వ్యక్తి కేసీఆర్ గారు.
ఎస్.
బహిరంగ సభలో మాట్లాడుతూ చెప్పారు.
బహిరంగ సభలో కేటీ చంద్రబాబు నాయుడు గారిని దగ్గర పెట్టుకుని మాట్లాడిన మాటలు, వైఎస్ఆర్ బతుకున్నప్పుడు వైఎస్ఆర్ గారిని విమర్శిస్తూ చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో చంద్రబాబు నాయుడు గారు మెప్పుకోవడానికి మాట్లాడిన మాటలు అవన్నీ కూడా.
వైఎస్ వైఎస్ఆర్ బతికున్నప్పుడు మాటలయ్యి. అవును,
అదే వ్యక్తి కాలం తిరగబడి మంచో చెడో ఏదో ముఖ్యమంత్రి అయినప్పటికీ ఏ విధంగా తిరగబడుతున్నారండి ఈరోజు వాళ్ళందరూ కూడా ఎలా మాట్లాడుతున్నారు? అదే చంద్రబాబు నాయుడు గారు విమర్శలు చేస్తున్నారు. ఇంకొక చిన్న ఉదాహరణ ఏంటంటే, వాళ్ళకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడక ముందు కాంగ్రెస్ సోనియా గారిని ఎంతగా పొగిడారండి. అబ్బో ఆ పొగడతలు ఎప్పుడు జనాలు ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు ఏం లేదండి. కాంగ్రెస్ తల్లి సోనియమ్మ, సోనియమ్మే మాకు దేవత, సోనియమ్మ ఇస్తేనే మేము బతికేది, మమ్మల్ని గుర్తించండి అమ్మా అని బతిలాడుకున్నారు.
సోనియాతో వెళ్ళి వీళ్ళు ఫ్యామిలీ ఫోటో కూడా దిగారు, మొత్తం ఇంతెంత పిల్లల దగ్గర నుంచి.
సో ఫ్యామిలీ ఫోటో దిగి ఏది ఢిల్లీ వెళ్ళి కుటుంబం మొత్తం వెళ్ళి దిగారు, ఫోటోలు కూడా ఉన్నాయి. ఏది కూడా మేము వాస్తవం లేకుండా మాట్లాడాం.
ఎస్ ఎస్
ఈరోజు ఫ్యామిలీ మొత్తం కూడా కాంగ్రెస్ సోనియమ్మ దగ్గర దగ్గరికి వెళ్ళి ఫొటోస్ దిగేసి ఆమెను పొగిడి, అమ్మ మీరు ఇస్తేనే మా బతుకు, మా రాజకీయ భవిష్యత్తు మీ మీద ఆధారపడి ఉందమ్మా. వీళ్ళు రాజకీయంగా ఎదగడానికి తెలంగాణ అనే ఒక ఉద్యమాన్ని అడ్డంగా పెట్టుకున్నారండి.
ప్రత్యేక రాష్ట్రం ఇస్తే కాంగ్రెస్లో విలీనం చేస్తాం టీఆర్ఎస్ అని చెప్పాడు.
ప్రత్యేక రాష్ట్రం అదే అసలు బహిర్గతంగా చెప్పడం జరిగింది, కాంగ్రెస్తోనే మేము ఉంటామని చెప్పేసి. అదే వ్యక్తులు కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చిందండి. కాంగ్రెస్ ఈరోజు వాళ్ళ భవిష్యత్తు చూసుకొని పరిస్థితులు ఏవైనప్పటికీ వాళ్ళ కేవలం వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు లబ్ధి చేయడం కోసం పక్కన పెట్టేసి ప్రజలు బాగుపడతారులే ఏదో అప్పటి రాజకీయ సమీకరణల దృష్ట్యా ఇస్తే మరుసటి రోజు ఏం వ్యాఖ్యలు చేశారండి?
ఎస్, వాళ్ళ మాటలు నమ్మి.
సోనియా గాంధీ రాష్ట్రాన్ని బలి తీసుకుందని చెప్పేసి మాట్లాడారండి.
అవును,
ఒక పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నష్టపోయింది, కాంగ్రెస్ పార్టీ నష్టపోయింది, ఇంతగా నష్టపోయినా వాళ్ళు మాత్రం స్వలాభం కోసం చూసుకొని మళ్ళీ వీళ్ళ మీద విమర్శిస్తారు, సోనియా గాంధీ మీద, అదేవిధంగా కాంగ్రెస్ గాంధీ మీద. ఈరోజు తిన్నింటి వాసలు లెక్క పెట్టే రకాలని వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర దీన్ని విమర్శించారు, లోకేష్ గారిని విమర్శించారు, అరెస్ట్ అయినప్పుడు విమర్శించారు, సోనియా గాంధీని విమర్శించారు.
కేటీఆర్ మాటల గురించి చెప్పండి.
ఈరోజు వీళ్ళ ద్వంద్వ వైఖరి ఎటుపోయింది? ఇప్పుడు కేటీఆర్ గారి దగ్గరకు వద్దామండి. కేటీఆర్ గారు గడిచిన ఐదు పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు తెలుగుదేశం పార్టీని విమర్శించడం జరిగింది, అనేక ఉదాహరణలు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పరోక్షంగా విమర్శించారండి.
ఎస్,
దానికి ఉదాహరణ ఏంటంటే కేటీఆర్ గారు ఇక్కడ హెచ్ఎండిఏ హైదరాబాద్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు మీటింగ్ పెట్టినప్పుడు కే ఏదైతే దేశంలోనే ప్రఖ్యాత inner and outer ring road development project పెద్దది ఏదన్నా ఉందంటే అది అమరావతి.
అవును అవును
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు హైదరాబాద్ను కూడా దాటుకుని అమరావతి ముందుకెళ్ళింది అప్పుడు ప్రాజెక్టు సంబంధించి అని ప్రఖ్యంగా ఆయనే వ్యాఖ్యలు చేశారండి.
ఎస్ అవును అవును అవును
అదే వ్యక్తి మరొకసారి మరొక సందర్భంలో ఏదైతే ఆయన రాజకీయంగా లబ్ధి పొందడం కోసం ఆయన స్నేహితుడు ఒకరంట ఆంధ్రాకు వచ్చారంట, ఆయన ఆంధ్రాకి సంబంధించిన వ్యక్తి ఆంధ్రాకు వస్తే ఆంధ్ర స్నేహితుడు ఈయనకి ఫీడ్బ్యాక్ ఇచ్చారంట, ఆంధ్రాలో కరెంట్ లేదు అసలుకి, ఎట్లా వెళ్ళాలరా బాబు, పొద్దునెళ్ళి సాయంత్రంకి వచ్చేసారంట, అక్కడ గుంతలు తట్టుకోలేక అక్కడ పరిస్థితులు తట్టుకోలేక అని ఆయనే వ్యాఖ్యలు చేశారు.
అవును
అదే వ్యక్తి ఇప్పుడు ఏమీ తెలియనట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినాక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతామని మేము కల్లో కూడా ఊహించలేదు, జనాలకి ఎంత మంచి చేసి ఓడిపోతారని కల్లో కూడా భావించలేదు అని చెప్పేసి నంగనాచి కబుర్లు చెబుతూ ఉన్నారు. ఏమయ్యా కేటీఆర్, మీరేం మాట్లాడుతున్నారు? అసలు రాజకీయ చిత్తశుద్ధి ఉందా మీకు? అసలుకి ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ విధంగా మాట్లాడతారా మీరు? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఎవరైతే ఇక్కడ తెలుగు ప్రజలండి, వాళ్ళు తెలుగుదేశం పార్టీ కాదు, తెలుగుదేశం కార్యకర్తలు కూడా కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా కాదు, తెలుగు ప్రజలు. చంద్రబాబు నాయుడు గారు రెండు రాష్ట్రాలకి రెండు కన్నులు లాంటి వాళ్ళు. వాళ్ళు ఇక్కడ ధర్నాలు, వాళ్ళేమో వ్యక్తిగతంగా వీళ్ళలాగా ఏమన్నా షాపులు బద్దలు కొట్టారా, ఎవరినైనా బెదిరించారా? రోడ్ల మీద శాంతియుత ధర్నా చేసుకున్నారు వాళ్ళు, ట్రాఫిక్ కూడా ఇబ్బంది కలగకుండా అటువంటి శాంతియుత ధర్నా చేసుకుంటే వెళ్ళి రాజమండ్రిలో పెట్టుకోపోండి అన్నారు. మీ రాష్ట్రంలో మీ సోదరి ఎవరైతే ఉన్నారో వా బీఆర్ఎస్ సంబంధించి కవిత గారు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినప్పుడు మరి అక్కడికి వెళ్ళారు మీరు? ఢిల్లీ తెప్పి పెట్టుకోవాల్సిందిగా మీటింగ్లు అన్నీ కూడా. మీ సోదరి
అసలు నీచమైన లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయింది ఈ చెల్లి, వీళ్ళ కుటుంబ వ్యక్తి చెల్లి, ఈడి చెల్లి.
అసలు మహిళలు అసలు అసలు మహిళలు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవడం దురదృష్టకరం అండి. ఆవిడన్నా కొన్ని వేల కోట్ల రూపాయల స్కామ్లో అరెస్ట్ అయ్యారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్ష కోట్ల అవినీతి జరిగింది మద్యం స్కామ్లో, దాని గురించి మాట్లాడతావు మరి?
ఎస్ ఎస్
లక్ష కోట్లు ఎన్నో మంది ప్రాణాలు పోయాయి, మరి దాని గురించి మాట్లాడతావా? ముందు మీరు సరిగ్గా ఉండిన తర్వాత మాట్లాడండి. ఇంతగా నష్టపోతే ఏం లబ్ధి పొందుదో అని మా రాష్ట్రానికి రావాల్సిన కంపెనీలు కొట్టుకుపోయారు, ప్రతిదీ కొట్టుకుపోయారు. మీరు మళ్ళీ మా గురించి విమర్శించే స్థాయి మీది. ఈరోజు దేవుడికి సంబంధించి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వలేదా? వాళ్ళ తండ్రి గారు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం, చంద్రబాబు నాయుడు గారికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం ఎగిరెగిరిపడి మాట్లాడారండి ఈరోజు అహంకారంతో.
ఎస్ అవును అవును
ఈరోజు ఏమైపోయారు? అడ్రస్ లేకుండా గల్లంత అయిపోయారు. సున్నా.
yes
రాజకీయ చరిత్రలో ఒక పార్టీకి సున్నా సీట్లు రావడం వీళ్ళదే చరిత్ర, అడ్రస్ కూడా లేరు.
yes yes
మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీ అంట, మహారాష్ట్రలో ఉద్ధరిస్తారంట, దేశం మొత్తం జెండా ఎగరేస్తారంట, నరేంద్ర మోడీ గారిని దింపుతాడంట, ఏయన వెళ్ళి రాజ్యాంగం మార్చాలంట, ఎన్ని వ్యాఖ్యలు చేశాడు.
yes
తిరిగి చూస్తే ఫామ్ హౌస్లో పడుకోబెట్టారు జనాలు వెళ్ళి.
ఎస్
ఏం మాట్లాడతారు మరి ఈరోజు? ఈరోజు మరి రండి మాట్లాడండి, ఈరోజు మరి జనాల్లోకి రండి. అసలు ఆంధ్ర రాష్ట్రం గురించి మీకెందుకు అసలుకి? ధర్నాలు చేస్తే లేని తట్టుకోలేనోడివి
మీకు బతికి ఇక్కడ తిన్నగా లేదు, మీ బతికి ఇక్కడ దారి లేకుండా అయిపోయింది తెలంగాణలో.
అసలుకి. చంద్రబాబు నాయుడు గారు ప్రజల హక్కు, తెలంగాణకు ఆంధ్రాకు చెందిన వ్యక్తి కదా ఆయన, ప్రజానాయకుడు ఆయన, ప్రజలకు చేసిన మేలు. ఈరోజు మీ తెలంగాణ రాష్ట్రం ఉందంటే చంద్రబాబు నాయుడు జరిగిన కృషి కాదా? ఆయన చేసిన ఫలాలు తింటున్నారు ఈరోజు మీరు అందరూ కూడా. మీరు కూర్చుంటున్న సెక్రటరీ కావచ్చు, ఇవన్నీ కట్టడానికి మొదటిగా పునాదులు ఎక్కడ పడ్డాయి? ఆయన హైదరాబాద్ అభివృద్ధి చేసేటప్పుడు మీరు ఎక్కడ ఉన్నారయ్యా? హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకోలేదా నువ్వు? హైదరాబాద్తో పాటు అదేవిధంగా యూఎస్లో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకోలేదా? తెలంగాణ ఉద్యమంలో ఎక్కడో యూఎస్లో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటా వాళ్ళ నాన్న ఏదో చంద్రబాబు నాయుడు దగ్గర ఒక మెట్టు ఎదిగినప్పుడు అప్పుడు వచ్చి ఈయన కూడా మాట్లాడేవాడు అయిపోయాడు ఈరోజు కేటీఆర్ కూడా. ఒక్కటి గుర్తుంచుకోవాలండి, రాజకీయ చరిత్ర అప్పుడు కూడా మర్చిపోలేరు. ఈరోజు ఈ రోజు మీరు పడిపోయారు, ఓడలు బండ్లు అవుతే బండ్లు ఓడలు అయితే ఉంటారు. ఆ విధంగా మీరు వచ్చారు తప్పితే నిజంగా ప్రజానాయకుడిగా ఉంటే మీ నాన్న ఎందుకు ఓడిచ్చారు జనాలు?
మీరందరూ ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు? ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు చేసినవన్నీ పక్కన పెట్టండి, వీళ్ళేదో అభివృద్ధి చేసాం అనుకో మాట్లాడుతున్నారు కానండి, ఒక్క ఎంపీ స్థానం వీళ్ళేదో అభివృద్ధి చేశారని మాట్లాడుతున్నారు కానండి, వాటికి మొదటగా పునాదులు పడ్డది ఎవరు?
ఒక్క ఎంపీ స్థానాన్ని గెలిపించుకోలేకపోయారు.
రాజకీయ ఈరోజు సంపద మొత్తం ఎక్కడి నుంచి వస్తుంది, దానికి ఆద్యుడు ఎవరు? ఆ మాట మీ నా తండ్రి గారిని అడిగితే చూతారు ఈరోజు, వేరెవరిని అడగొద్దు.
ఆడికి తెలుసు, కేటీఆర్ గాడికి తెలుసు,
అసలు అదేనండి, కేటీఆర్ గారికి ఆ పేరు ఎలా పెట్టారండి? రామారావు గారి దృష్టిలో పెట్టుకుని ఆయన రామారావు గారి అభిమా అభిమానిగా కాబట్టి ఆయన ఆయన పేరు ఆయన కొడుకు పెట్టుకున్నారు.
తారక రామారావు అనే పేరు పెట్టారు.
వీళ్ళ కుటుంబం మొత్తం తెలుగుదేశం పార్టీ కుటుంబం దగ్గర నుంచే మొదలైంది. వాళ్ళు పెట్టిన రాజకీయ భిక్ష. అసలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు కాదా?
ఇప్పుడు ఆడి ఏడుపు కూడా అదే, కేటీఆర్ గారి ఏడుపు. బీఆర్ఎస్ టీడీపీ పాత నాయకులందరూ మళ్ళీ టీడీపీలోకి వెళ్ళిపోతున్నారు.
అసలు రెండు మాటలు అంటే ప్రజలు పిచ్చోళ్ళు అనుకున్నారా?
మల్లారెడ్డి గారు తెలంగాణ టీడీపీకి అధ్యక్షులు కాబోతున్నారు అనేది ఒక వార్త మనకి.
మల్లారెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా ఎర్రబెల్లి దయాకర్ గారు కానివ్వండి, తలసాని శ్రీనివాస్ యాదవ్, ఈయన పోచం శ్రీ ఎవరైతే స్పీకర్ ఉన్నారో పోచరెడ్డి శ్రీనివాసరావు, అసలు వాళ్ళ పార్టీయే తెలుగుదేశం పార్టీ.
తలసాని శ్రీనివాస్ యాదవ్, శ్రీహరి,
తెలుగుదేశం పార్టీ నాయకులు లాక్కుని మీరు పార్టీ పెట్టి అసలు మీకు రాజకీయ ఎక్కడుంది చరిత్ర?
yes
మీరు మాట్లాడుతున్నారు, ఇటు నుంచి చీలిక ఏర్పడి వచ్చారు కానీ అసలు ఎక్కడున్నారు మీకు పోటీ చేసే నాయకులు వీళ్ళందరూ కూడా? మీరు మాట్లాడుతున్నారా? ఒక్కటి గుర్తుంచుకోవాలి, రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మర్చిపోతే మర్చిపోయేది కాదు. ఈ విధంగా ద్వంద్వ వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని చెప్పేసి తెలుగు ప్రజలు కోరుకుంటున్నారు.
yes
అప్పుడు ఆ వ్యాఖ్యలు చేసింది నేనే, ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేసింది అంటే డబుల్ యాక్షన్ ఏంటండి? ఈరోజు ప్రజలను పిచ్చోళ్ళా? ఏది మాట్లాడుతున్నా మర్చిపోతాను అనుకున్నారా? లేకపోతే ఈరోజు ప్రతిదీ ఆన్ రికార్డు ఉంటుంది కదా, ప్రతిదీ ప్రెస్ మీట్ రికార్డే ఉంటుంది కదా, ఇవన్నీ తప్పించుకోవచ్చు అనుకుంటున్నారా?
yes yes
ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనుకున్నారా?
yes
మీకు ప్రజలు తీర్పిచ్చారు, అది గుర్తుపెట్టుకోండి.
yes
మళ్ళీ ఇదే ఇదే విధంగా మాట్లాడితే భవిష్యత్తు కూడా ఒకసారి ఊహించుకొని మాట్లాడమని తెలుగు ప్రజలు కోరుకుంటున్నారు.
ఓకే అండి. ఈ కేటీఆర్ గారి, కేసీఆర్ గారు తాగి మాట్లాడతాడు, ఎప్పుడు తాగి ఉంటాడని చెప్పి అంటారు. ఇప్పుడు కేటీఆర్ కూడా బుర్ర పాడైపోయి పార్టీ దిక్కుతోచని స్థితిలో ఉండంగా ఒక్క ఎంపీ స్థానం కూడా గెలిపించుకోలేక కేసీఆర్తో రోజు దొబ్బులు తింటూ ఇప్పుడు తాగేసి మాట్లాడాడేమో అనేది ప్రజలు అనుకుంటున్నారు. ఆంధ్ర తెలంగాణ ప్రజలు అందరూ కూడా అనుకుంటున్నారు. చూద్దామండి, తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ పెట్టబోతున్నారు, అంటే పెట్టబోతున్నారు కదా, మళ్ళీ పునర్వైభవాన్ని తీసుకురాబోతున్నారు తెలుగుదేశం పార్టీకి.
చంద్రబాబు నాయుడు చాలా గట్టి హామీ ఇచ్చారండి.
Yes
ఈరోజు తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఏదో ఆంధ్రాకి సంబంధించిన పార్టీ కాదు, జాతీయ పార్టీ. ప్రతి రాష్ట్రంలో వాళ్ళకి అభిమానులు ఉన్నారు. తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ తెలుగుదేశం పార్టీ ఉంది.
yes yes
Telugu Desam అంటే తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం పెట్టిన పార్టీ.
yes
ఈరోజు ప్రపంచ దేశాల్లో ఎవరైతే తెలుగు వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఆర్థిక మూలాలు కావచ్చు, వాళ్ళు తలెత్తుకొని తిరుగుతున్నారో, ఎవరైతే ప్రపంచవ్యాప్తంగా తెలుగు జాత తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజలు ఎవరైతే జెండా ఎగరేస్తున్నారో ప్రతి దాంట్లో అగ్రగామిగా ఉన్నారు. దానికి పునాదులు పడింది ఎక్కడ? దానికి ఆజ్యం పోసింది ఎవరండి? అన్నగారు కాదా?
yes
Chandrababu Naidu గారు కాదా? IT software జాబులు మొత్తం ఇచ్చింది ఆయన కాదా? సో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో బలంగా ఉంది, క్యాడర్ కూడా.
yes అవును.
చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దృష్టి పెడితే మాత్రం తెలుగుదేశం పార్టీని తెలంగాణలో ఎవరు ఆపలేరు.
ఎస్
చాలా బలమైన, అసలు తెలుగుదేశం పార్టీ పుట్టింది తెలంగాణలో.
ఎస్.
అవును,
ఎమ్మెల్యే క్వార్టర్స్లో చరిత్ర మర్చిపోకూడదు ఎప్పుడు కూడా.
ఎస్ అవును,
ఎమ్మెల్యే క్వార్టర్స్లో అన్నగారు ఒక ప్రభంజనం సృష్టించారు. మొదటగా పెట్టింది ఎక్కడ మొత్తం ఏకమయ్యి, అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఏకమయ్యి కలిసికట్టుగా నిలబడి అప్పట్లోనే పెట్టిన తొలి నెలల్లోనే కొన్ని నెలల్లోనే అధికారంలోకి వచ్చింది.
ఎస్ పెట్టింది, అవును, ఎస్
తెలుగుదేశం పార్టీ ఎక్కడ అంతరించిపోలేదు, అది గుర్తుంచుకోవాలి.
ఎస్ ఎస్ మరో విషయం కూడా మనకు తెలుస్తుందండి.
చెప్పండి.
కల్వకుంట్ల కవిత మీద లిక్కర్ కేసు దారుణమైన కేసులో ఇరుక్కుంది. అది దో అసలు ఆ సీఎం కుటుంబ కుటుంబ సభ్యురాలు అయ్యి ఉండి ఆ లిక్కర్ కేసు, లిక్కర్ కుంభకోణం చేయటం ఏంటో, ఆ దిక్కుమాలిన చేష్టలు ఏంటో, వాళ్ళకి ఆశ ఏంటో డబ్బు మీద.
ఇరుక్కుంది కాదండి,
సరే, ఇదంతా ఒక పక్కన పెట్టేయండి. ఆ కవిత జైల్లో ఉంది, ఈ రోజుకి బెయిల్ రాలేదు, ఎప్పుడు బయటకు వస్తుందో తెలియదు, ఆ కేసులో అసలు బయట పడుతుందో లేదో తెలియని పరిస్థితి. అందుకనే కేసీఆర్ వెళ్ళి బీజేపీ కాళ్ళు పట్టుకొని బీజేపీలో కలిసే ఆలోచనలో ఉన్నాడు కేసీఆర్. మొత్తం బీఆర్ఎస్ని తీసుకెళ్ళి బీజే బీజేపీలో కలిసే కలిపేసే ఉద్దేశం. మరి మరో పక్కన కేటీఆర్ కేసీఆర్ మీద కూడా కేసులు బుక్ చేయబోతున్నారని వార్తలు వస్తున్నాయి. ఇక్కడ ఆంధ్రాలోనేమో ఆంధ్ర తెలంగాణలో బీజేపీ తెలుగుదేశం పొత్తులో ఉన్నాయి. ఇలా బీజేపీ పొత్తులో తెలుగుదేశం వెళ్తుంది, తెలుగుదేశంతో కలిసిమెలిసి బీజేపీ ముందుకెళ్తుంది. సో ఈ కేసులు వాళ్ళ మీద పడకుండా ఉండటానికి కేటీఆర్ కూడా తెలుగుదేశంలోకి రాబోతున్నారు అనేది, కేసీఆర్ని ధిక్కరించి కేటీఆర్ తెలుగుదేశంలో చేరబోతున్నారని ఒక వార్త వస్తుంది. దీని మీద మీరేమంటారు?
ఒకటి గమనించుకోవాలండి, తెలుగుదేశం పార్టీ అనేది ఒక ఫ్యాక్టరీ లాంటిది. ఆ ఫ్యాక్టరీ నుంచి ఎంతోమంది మంత్రులు, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. సో ఇప్పుడు మీరు గమనించుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ సున్నాకి పడిపోయిందో అప్పటి నుంచి ప్రజలంతా కూడా బీఆర్ఎస్ పార్టీ మీద ఆశలు వదిలేసుకున్నారండి. పూర్తిగా ఈరోజు అది తిరిగి కోలుకుంటుందా లేదా అనే పరిస్థితిలో ఉన్నారు ప్రజలందరూ కూడా. కాబట్టి ఇప్పుడు తెల అసలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులంతా కూడా టీడీపీ పార్టీ నుంచి వచ్చిన నాయకులే.
ఎస్,
అసలు బీఆర్ఎస్ పార్టీ అంటే ఒక రకంగా చెప్పాలంటే మొత్తం టీడీపీ పార్టీ.
కేసీఆరే టీడీపీ,
ఆ కేసీఆర్ ఎవరైతే అధ్యక్షత వహిస్తున్నారో ఆయన కావచ్చు, వాళ్ళ కొడుకు గారు కావచ్చు, దాంట్లో ముఖ్య నాయకులు ప్రతి ఒక్కళ్ళు ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా నూటికి తొంభై శాతం మంది టీడీపీ పార్టీ.
టీడీపీ వాళ్ళు. ఎస్,
సో ఈ టీడీపీ పార్టీ ఇప్పుడు ఏదైతే వీళ్ళ మీద ఉన్న కేసుల నేపథ్యంలో టీడీపీ పార్టీలోకి రావడం ద్వారా, కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ పొత్తుండడం ద్వారా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో కీలకంగా ఉంటూ చక్రం తిప్పబోతున్నారో, మరలా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఈ యొక్క తెలుగుదేశం పార్టీలోకి వచ్చి జాయిన్ అయ్యి కేసుల నుంచి తప్పించుకోవాలి. అదేవిధంగా మరలా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలని ఏ విధంగా తెలుగుదేశం భావిస్తుందో తద్వారా దీనికి అనుగుణంగా వీళ్ళు పావులు కలపొచ్చు అనే విధంగా ప్రముఖ ఛానల్స్ మొత్తం కథనాలు ప్రచురిస్తున్నమాట వాస్తవం.
కేటీఆర్ తెలుగుదేశంలోకి వస్తున్నాడు అంటారు.
ఆ భావన ఇప్పుడు ఎంతోమంది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే రాలేదంటారా?
ఎస్
మీరు చూస్తే ఎంతోమంది ప్రతి ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారిని కలుస్తూ ఉన్నారు ఈరోజు.
ఎస్
తెలంగాణ బీఆర్ఎస్ నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
ఎస్
కాబట్టి కేటీఆర్ గారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదంటున్నాయి ప్రతిక ప్రముఖ పత్రికా ఛానళ్ళు, రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా ఇదే భావిస్తున్నారు.
అంటే తెలు తెలుగుదేశంలో తెలుగుదేశంలోకి రాబోతున్న మల్లారెడ్డి తెలంగాణ తెలుగుదేశం అధ్యక్ష పదవిలోకి రాబోతున్నారు, ఆయన కింద కేటీఆర్ పనిచేయబోతున్నారు అంటారు.
వ్యక్తిగతంగా చెప్పిన మాట కాదండి, అధ్యక్ష పదవికే ఉన్నారు. అవును, నూటికి నూరు శాతం అదే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ party మొదలైంది అలానే కదండి.
Okay, yes,
so అందుకే మరలా ఆ పూర్వ వైభవాన్ని తెలుగుదేశాన్ని తీసుకురావాలంటే ఆ నాయకత్వం మళ్ళీ రావాలని చెప్పేసి భావించవచ్చు అనే విధంగా వాళ్ళ వర్గాలన్నీ కూడా చెబుతా ఉన్నాయి.
okay
ఊహాగానాలకు సంబంధించి వాస్తవాలు కూడా తెలియాల్సి ఉంది.
ఓకే.